సెటర్లు వేస్తే వేశాడు కానీ అప్పుడప్పుడు రామ్ గోపాల్ వర్మ ట్వీట్లు చూస్తుంటే మెగా అభిమానులు కూడా ఫిదా అయిపోతుంటారు. అంటే అన్నాడు కానీ ఆ ఊహెంత బాగుందో అన్నట్టు చిరంజీవి పవన్ కళ్యాణ్ కలిసి నటిస్తే బాగుంటుంది అని చెప్పాడు వర్మ. చిరు పవన్ కలిసి సినిమా తీస్తే అబ్బో ఊహించడానికి గూస్ బంప్స్. ఈ ఐడియాని ఎవరో కాదు సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇచ్చాడు. చిరు పవన్ కలిసి సినిమా చేస్తే అది ప్రపంచ తెలుగు వాళ్ళకి మెగా పవర్ ఫీవర్, ఈ శతాబ్దం మెగా మూవీ అవుతుంది అని ట్వీట్ వేశాడు. ఈ ఒక్క ట్వీట్తో లైక్స్ రీపోస్ట్లకు సర్వర్ షేక్ అయ్యేలా చేశారు మెగా ఫ్యాన్స్. కానీ ఆర్జీవీ గతంలో మెగా ఫ్యామిలీని ట్రోల్ చేసిన సంగతి గుర్తుందా? ఇప్పుడు కూడా ఇది సెటరికల్ మూడ్లోనే వేసినట్లు అనిపిస్తుంది. చిరంజీవి అంటే మెగాస్టార్, పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్. ఈ ఇద్దరు స్క్రీన్ షేర్ చేస్తే సినిమా థియేటర్ కాదు గ్లోబల్ మొత్తం దద్దరిల్లిపోతుంది. మన శంకర వరప్రసాద్ అంటూ సంక్రాంతికి చిరంజీవి వస్తుంటే పవన్ ఓజీతో బాక్సాఫీస్ ని రఫాడిస్తున్నాడు. పైగా డిప్యూటీ సీఎంగా రాజకీయాల్లో రాజ్యమేలుతున్నాడు. ఇలాంటి సమయంలో అన్నదమ్ములు కలిసి నటిస్తే అది బాహుబలి త్రిబులాలను మించిపోతుందని ఫ్యాన్స్ కలలు కంటున్నారు. గతంలో ఆర్జీవీ మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసి ట్రోలింగ్లో ఫుల్ జోష్ చూపించాడు. రెండు వేల ఇరవైలో పవర్ స్టార్ అనే షార్ట్ ఫిల్మ్ తీసి పవన్ కళ్యాణ్ రాజకీయ ఫెయిల్యూర్ని సెటర్గా చూపించాడు. అందులో చిరు, పవన్ డ్యూప్ క్యారెక్టర్లలో ఫుల్ సర్కాజం చూపించాడు. ఆర్జీవీ దొరికితే నరికేద్దామనేంత కోపంగా ఉన్నారు అభిమానులు అప్పుడు. అంతటితో ఆగకుండా రెండు వేల ఇరవై ఒకటిలో అల్లు అర్జున్ని సెల్ఫ్ మేడ్ స్టార్ అని పొగిడి రామ్ చరణ్, పవన్, వరుణ్ తేజ్లను పారాసైట్స్ అని ట్వీట్ చేసి డిలీట్ చేశాడు. అప్పుడు కూడా ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. చిరు కూడా ఒక ఇంటర్వ్యూలో ఆర్జీవీని ఎందుకు అలా చేస్తాడో అర్థం కాదని ఫీల్ అయ్యాడు. అది ఆయన విఘ్నతకు వదిలేస్తున్నా అని చెప్పాడు మెగాస్టార్. ఆర్జీవీకి ట్విట్టర్ అంటే తన ప్లే గ్రౌండ్, ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటాడక్కడ. మొత్తానికి ఎప్పుడు ఛాన్స్ దొరికినా కూడా మెగా బ్రదర్స్ మీద తనదైన ట్వీట్స్ వేస్తూనే ఉంటాడు రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు కూడా అలాగే చేశాడు. చిరంజీవి కెరీర్ నలభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ తన పెద్దన్నయ్య సూపర్ స్టార్, చిన్నప్పటి నుంచి ఆయన స్టార్ అంటూ ట్వీట్ చేశాడు. దీనికి బదులుగా చిరంజీవి కూడా డియర్ కళ్యాణ్ బాబు అంటూ ఒక పెద్ద లెటర్ రాశాడు. ఈ రెండు లెటర్ల మీద స్పందిస్తూ వర్మ మెగా బ్రదర్స్ కలిసి మల్టీ స్టారర్ చేస్తే బాగుంటుందని అంటూ ట్వీట్ చేశాడు. మొత్తానికి ఆర్జీవీ ట్వీట్ ఫ్యాన్స్ కి ఫన్. ఆయన కమెంట్స్ పెద్దగా సీరియస్ గా తీసుకోవట్లేదు వాళ్ళు. వర్మ అన్నాడని కాదు కానీ ఒకవేళ నిజంగా చిరు పవన్ కలిసి సినిమా చేస్తే అది యాక్షన్ ఎపిక్ అయినా ఫ్యామిలీ డ్రామా అయినా జోనర్తో సంబంధం లేకుండా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. అది జరగాలని అభిమానులు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారు. గతంలో చిరంజీవి నటించిన శంకర్ దాదా జిందాబాద్ క్లైమాక్స్ లో పవన్ కళ్యాణ్ ఒక ఐదు నిమిషాలు అలా మెరిశాడు.